Praise the lord. దేవుని మాట అనే ఈ యొక్క దేవుని యొక్క తలంపును మీ యొద్దకి వచ్చిందంటే దేవుడు మనతో ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు. ఈ యొక్క బిజీ లైఫ్ స్టైల్లో రోజువారీ పనుల విషయాల్లో మనము ఎంతమంది ఉదయమునే లేచి దేవుడికి ప్రార్థించుకోగలుగుతున్నాం? ప్రియా సహోదరి సహోదరులారా, ఒక్కసారి మీరు మీరు జీవితాలని వెనుతిరిగి చూసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అది మీకే కాదు, నాకు కూడా అది వర్తిస్తుంది. ఉదయం వేకుజామున నిద్ర లేచిన వెంటనే గబగబా గబగబా మన పని పాటల్లో మనం వెళ్ళిపోయి తండ్రి తినేటప్పుడు త్రాగేటప్పుడు తండ్రి ప్రభు మమ్మల్ని క్షమించి మేము ప్రార్థన చేసుకోలేకపోయామని ఏదో ఒక వచనం చదువుకుని కంగారు కంగారుగా పని పాటల్లోకి వెళ్ళడం కాదు. కానీ మనం వేకుజామునే నిద్ర లేచి నాలుగు గంటలకు అలారం పెట్టుకొని, తండ్రి ఈ ఆత్మను పెట్టిన దీపం ప్రభా, ఈ దీపాన్ని వెలిగించేవయా, ఈ దీపము ప్రభా కొండ కిందో నాయన కొంచెం కిందో మంచం కిందో కాదు, కానీ ప్రభా ఇదిగో దేవా ఎత్తైన స్థలములపై దీపస్తంభంపై మా దీపాన్ని ఉంచని మనం ప్రార్థించిన వెంటనే దేవుడు మన పక్కన వచ్చి కూర్చుంటాడు. దేవుడు మన పక్కన వచ్చి కూర్చున్నప్పుడు మనం ఏం ప్రార్థిస్తున్నామో విజ్ఞాపనకర్త పరిశుద్ధాత్ముడు మనలో నుంచి ఏమి మొరపెడుతున్నాడో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు అన్నీ వింటూనే ఉంటారు. ఇలా వింటూ ఉండగా మనం ఏదైతే అడుగుతున్నామో అడిగిన వెంటనే మనం లేచిపోయి మన పనిపాట్లోకి వెళ్ళిపోవడం కాదు, వెంటనే మన మనం అడిగిన ప్రతి ప్రశ్నకు ప్రతి ప్రశ్నకు జవాబు ఇవ్వడానికి అతను అతను మన కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. నా బిడ్డ, నువ్వు నువ్వు నన్ను ఈ యొక్క క్వశ్చన్ అడిగావు కదా, దీనికి ఆన్సర్ చెప్తాను అన్నప్పుడు ఆన్సర్ వినేవారిగా మనం ఉండట్లేదేమో, వెంటనే లేచిపోయి వెళ్ళిపోయేవారిగా ఉంటున్నామేమో. నా ప్రియ బిడ్డ, నువ్వు ప్రార్థించావు కదా, నీకు సమాధానం ఇవ్వడానికి నీ యొద్దకు వచ్చానని అన్నప్పుడు మనం వినేవారిగా ఉండట్లేదేమో. ప్రార్థించే పెదవులు మన దగ్గర ఉన్న వినే చెవులు మన దగ్గర లేనప్పుడు దేవుడి నుంచి వచ్చే ఆ యొక్క సందేశం మనం వినలేని స్థితిలో ఉంటున్నాము. ఒక ఎవరికైనా ఫోన్ కాల్ చేసినప్పుడు మన మాట వినిపించినప్పుడు మనం వెంటనే ఎదుటివారి మాట వినపడినప్పుడు ఫోన్ కాల్ సంభాషణ ఏ విధంగా అయితే కట్ చేస్తున్నామో, మనము కూడా దేవుడితో మాట్లాడినప్పుడు దేవుడు మాట్లాడింది వినట్లేనప్పుడు మనల్ని కూడా అర్ధాంతరంగా కట్ చేస్తాడేమో. ఒక్కసారి ప్రియ సహోదరులారా సహోదరులారా మీరు అర్థం చేసుకోండి.
మనం ప్రార్థించుకుని మనం కొంతసేపు కొన్ని టైం లేకపోతే ఒక అరగంట, టైం ఉంటే ఒక గంట దేవుడికి ప్రార్థించుకున్నప్పుడు దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఏ విధంగా మాట్లాడతాడు? స్మెల్ అనే స్వరంతో మన హృదయంలోంచి మాట్లాడచ్చు. లేకపోతే మనం దైవ జ్ఞానములో జ్ఞానములో బైబిల్ చదువుకుంటున్నప్పుడు బైబిల్ ద్వారా మనతో మాట్లాడతాడు. అనేక మంది దైవ సేవకులు చేసిన కార్యముల ద్వారా వారికి తోడై ఉన్నప్పుడు మనకు మనకు కూడా ధైర్యం చెబుతూ నీకు నేను తోడై ఉంటాను, భయపడకు నా బిడ్డ అన్నప్పుడు మనం ఓదార్పు పొందుతాం. ఆ విధంగా మాట్లాడవచ్చు. అదే విధముగా మనం సెల్ ఫోన్స్లో వాక్యాలు చూసినప్పుడు దైవ సేవకులు చెప్పే మాటల ద్వారా మనం ఆదరణ పొందొచ్చు. అంతేకాకుండా చర్చికి వెళ్ళినప్పుడు ఆదివారం దినం, శుక్రవారం దినం దైవ సేవకులు మాట్లాడుతున్న ప్రతి ఒక్క మాట మనం అది వింటూ దాన్ని ధ్యానించుకుంటూ మరలా ఇంటికి వచ్చి వారం అంతము బైబిల్ తీసుకుని చదువుకుంటున్నప్పుడు దేవుడు దాని ద్వారా మనతో మాట్లాడచ్చు. దేవుడు ఏ విధంగా మాట్లాడతాడనేది మనకు తెలియదు. మన పరిస్థితులు బట్టి, మన కాలాన్ని బట్టి ప్రతి ఒక్కరితో దేవుడు తప్పనిసరిగా మాట్లాడే దేవుడు మన దేవుడు. నాయనా ప్రియ బిడ్డ, మీరు వినండి, మన దేవుడు కళ్ళుండి చూసే దేవుడు, చెవులుండి వినే దేవుడు, నోరుండి మాట్లాడే దేవుడు, చేతులుండి కార్యం చేసే దేవుడు, కాళ్ళుండి మన యొద్దకు నడిచొచ్చే దేవుడు. మన దేవుడు సర్వ సృష్టికర్త, సర్వాధికారి, ఈ ఆకాశ మహాకాశములంతా విస్తారమైన దేవుడు, బలాఢ్యుడైన దేవుడు, గొప్ప దేవుడు. మన యొద్దకు మనం ప్రార్థించినప్పుడు ఈ లోకంలో మన ఒక్క చిన్న ఇసుకరేణు వంటి వారము మన ప్రార్థన కూడా విని, దీనుల ప్రార్థన విని మన దగ్గరకు వచ్చినప్పుడు మనం వినేవారిగా ఉంటున్నామో లేదో ఒక్కసారి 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 మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రార్థించడం మన వంతు, కార్యం చేయడం తన వంతు. అదేవిధంగా మనం ఎప్పుడైతే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు కదా అని మనం బైబిల్ చదువుకుని కొన్ని వచనాలు చదువుకుని మన పనిపాట్లలో మరలా వెళ్ళినప్పుడు ఆ ఉదయకాల సమయంలో చేసిన ప్రార్థన, ఉదయకాల సమయంలో చదువుకున్న వాక్యాలు విడిచిపెట్టకుండా, తండ్రి దేవా, ఇదిగో ఈ యొక్క తినడానికి మాకు ఆహారం ఇచ్చావయ్యా, ఇదిగో కట్టుకోవడానికి వస్త్రం మాకు ఇచ్చావయ్యా, ఇదిగో ప్రభా దేవా, ఇదిగో ఈ జాబ్ చేసుకోవడానికి మాకు ఈ జాబ్ ఇచ్చావయ్యా, ఇదిగో తండ్రి మాకు చుట్టాలని మా బంధువులు ఇచ్చావయ్యా, ఇదిగో మేము తినడము, మేము త్రాగడము, మేము చర్చికి వెళ్ళడమే కాదయ్యా, ఇంకో సమస్త ప్రజలకు మీరు దయచేస్తున్న దేవుడు వయ్యా, నీకు తెలుసయ్యా, నీకు తెలియందంటే ఏది లేదయ్యా, ఇదిగో మా జనాంగాన్ని మేము మార్చుకోవడానికి మమ్మల్ని మోషేల వలె నిలబెట్టు ప్రభువా.
ఇంకో తండ్రి, నిన్ను ఎరుగుని వారు అనేక మంది నశించిపోతున్నారయ్యా. ఆ జనాంగం కొరకు మమ్మల్ని నిలబెట్టే వారిగా ఉండండి అయ్యా. ఇదిగో దేవా, ఇగో నువ్వు మత్తయి సువార్తలను, యోహాను సువార్తలను, లూకా సువార్తలను అనేకమైన ఉపమానం చెప్పావు ప్రభా. ఇగో నీ దాసులకి నాయన ప్రభా ధ్యానారములు ఇచ్చినప్పుడు పది ధ్యానారములు ఇచ్చిన వ్యక్తి పది ధ్యానారములు మళ్ళా మరలా దేవునికి అప్పగించాడు. ఐదు ధ్యానారములు ఇచ్చిన వ్యక్తి ఐదు ధ్యానారములు మళ్ళీ అప్పగించాడు. ఒక్క ధ్యానారము ఎవరికైతే ఇచ్చాడో అతను అది దాన్ని భూమిలో దాచిపెట్టి మరలా దేవుడు తిరిగి వచ్చినప్పుడు ఆ ఒక్క ధ్యానారం అప్పగించినప్పుడు నువ్వు చెడ్డ దాసుడు అని అని ఎరిగి ఆ ధ్యానారం తీసుకుని పది ధ్యానారం ఇచ్చిన వ్యక్తికి ఎలాగ ఇచ్చాడో ఆ విధంగా మనము ఈ ఆత్మ దేవుడు పెట్టిన దీపము కాబట్టి ఈ ఆత్మ ద్వారా అనేక మందిని వెలిగించి దేవునికి సాక్షులుగా నిలవబడి, ఇదిగో ప్రభా ఈ ఆత్మ ద్వారా మరలా మేము సంపాదించిన ఆత్మలు ఇగో అని చెప్పినప్పుడు పరలోకమందు అనేకమైన కోటాను కోట్ల దేవదూతలు ఎంత ఆనందపడతాయో, ఆనందభరితంగా ఉంటాయో ఆ విధంగా మనకు లేకు మనము లేకుండా మనం దేవుడిచ్చే ఆశీర్వాదాలు పొందుతూ ఒక్కరికి కూడా సువార్త చెప్పలేని స్థితిలో ఉంటున్నామేమో. మనం ఈ విధంగా ఉండాలంటే ప్రార్థించుకోవాలన్నా, వాక్యం చదవాలన్నా, దేవుడు మనతో మాట్లాడాలన్నా ముందుగా మనం చేయవలసిన పని ముఖ్యముగా ఒకటి ఉంది. ఏంటంటే ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, మనము ప్రార్థిస్తాం. ప్రార్థించినప్పుడు వాక్యం చదువుతాం. చదువుకుంటున్నప్పుడు దేవుడు వింటున్నాడా అనే అనుమానం మనకు కలుగుతుంది. దేవుడు ఎవరి ప్రార్థన వింటాడో? పరిశుద్ధమైన పెదవులతో ప్రార్థించే వారి ప్రార్థనే వింటుంటాడు. పరిశుద్ధమైన పెదవులు అంటే అదిగో యెషయా గారు ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు అగ్ని కారుతో నిప్పు పట్టుకెళ్ళి దూతకి చెప్పినప్పుడు మూతికి అంటించినప్పుడు యెషయా పెదవులు ఏ విధంగా పరిశుద్ధపరిచాయో ఆ విధంగా నా పెదవులు పరిశుద్ధపరచు ప్రభువా. ఇదిగో దేవా, ఈ పాపం అనే హృదయము ఇంగో నాయనా నువ్వు నాయన తండ్రి నివసించడానికి యోగ్యకరంగా నాయన ఈ హృదయాన్ని మలుచుకో దేవా. ఇదిగో నువ్వు మనుషులు కట్టిన దేవాలయాల్లో నువ్వు నివసించే దేవుడు కాదు కదా ప్రభా. ఇగో నీ పోలిక చొప్పున నన్ను ఇగో నా హృదయం అనే దేవాలయంలో నువ్వు నివసించాలంటే ప్రభా, ఇంగో నాయన పక్క వారిని చూసి కుళ్ళిపోతున్నానేమో ప్రభా, అసూయ చెందుతున్నానేమో దేవా. ఇదిగో ఎవరైనా ఏదైనా బంగారం కొనుక్కుంటే, వస్త్రములు కొనుక్కుంటే దాన్ని చూసి ఆశపడి నేత్రాశ కలిగి ఉన్నానేమో ప్రభా. ఇగో జీవపుడంబం కలిగి ఉన్నానేమో ప్రభా. శరీరాశల కోరికలు ఉన్నాయేమో ప్రభా. అటువంటి చెడ్డ తలంపులు, చెడ్డ వార్తలు పుట్టిస్తున్నానేమో ప్రభా. ఇంగో నాయన నీకంటే ఎక్కువగా దేన్నైతే ప్రేమిస్తున్నానో దేవా, దాన్ని నాయన అది ఒక విగ్రహంగా నువ్వు అనుకోమన్నావు కదా ప్రభా. పైన ఆకాశం అందే కానీ భూమి కింద నీళ్ల అందే కానీ నాయన దేన్ని నువ్వు విగ్రహంగా చేసుకోవద్దన్నావు కదా ప్రభా. ఆ విధంగా నాయన నేను నీకంటే ఎక్కువ ప్రేమించేదాన్ని నాలోంచి తీసివేసినప్పుడు ప్రభా నా హృదయం ఖాళీగా ఉంటుంది కదా ప్రభా. నీకొక దానికి నీకొక్కడికే ప్రభా చోటు ఉంటుంది కదా ప్రభా.
ఇంగో తండ్రి, ఇగో దేవా, ఇంగో నా హృదయం దేనికి చోటు ఇవ్వకూడదు తండ్రి ప్రభా. ఇగో తండ్రి, అంగో నా ఆశలు, నా తలంపులు, నా కోరికలు, నా యొక్క ప్రతి విధమైన నాయన ఆశలు నేను నా తల్లి గర్భంలో చిన్ని కణముగా రూపింపక ముందు నువ్వు ఎరిగి ఉన్నావు కదా, నాకు ఏది కావాలో నీకు తెలుసు ప్రభా. ఈ లోకంలో దేన్ని అడగట్లేదు ప్రభా. ఈ ఆత్మను వాడుకోమని మనల్ని అడిగినప్పుడు మా మన హృదయాల్లో దేవుడు నివసించినప్పుడు దేవుడు మాట్లాడే మాట మనలో కార్యం జరుగుతుంది. ప్రియ సహోదరులారా, ఇదిగో ఈ వాక్యము, ఈ మాట ఎందు నిమిత్తముగా మనం వినగలుగుతున్నామో, దేవుడు నేను ప్రార్థన చేసుకుంటున్నప్పుడు ఈ రికార్డ్ చేయమని, ఈ రికార్డ్ ద్వారా అనేక మందికి వినిపించాలని దేవుడు మాట్లాడుతున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మీకు తెలుసు ప్రార్థించుకోవడం వల్ల ఎంత అయితే మేలుంటుందో, ఎంతైతే దేవుడు మనల్ని వాడుకుంటాడో మనకి తెలుసు. తెలిసినా మనం ప్రార్థించుకోలేకపోతున్నామంటే సాతాను మనల్ని ప్రార్థనలో కూర్చొని కూర్చొనివ్వట్లేదేమో, మనం నిలబడనివ్వట్లేదేమో, మనల్ని ప్రార్థించుకోనివ్వట్లేదు, మన పెదవులు తెరవనివ్వట్లేదు, మన హృదయాలు తెరవనివ్వట్లేదు, మన తలంపులు దేవుడి తలంపులతో కలవనివ్వట్లేదు, మనం దేవుళ్ళో అంటుకట్టబడనివ్వట్లేదేమో. ఒక్కసారి ప్రియా సహోదరి సహోదరులారా అర్థం చేసుకోండి. లోకానుసారంగా లోకానుసారంగా జీవింపు చేయాలని సాతాను మనం అడుగుతున్నప్పుడు మనము ఒకే ఒక దాని ద్వారా జయించగలము. అలనాడు యేసు ప్రభు వారు శిష్యులు దెయ్యంను వెళ్ళగొట్టలేనప్పుడు, యేసు ప్రభు శిష్యు యేసు ప్రభు శిష్యులు వెళ్ళగొట్టలేనప్పుడు, యేసు ప్రభు వారు ప్రార్థన చేసి వెళ్ళగొట్టినప్పుడు ఇది ఎలా సాధ్యమని వారిని అడిగినప్పుడు, ఇది ఉపవాసము ద్వారాను ఏక ఏకాగ్రత అయిన ప్రార్థన ద్వారాను జరుగుతుందని చెప్పారు కదా. ఆ విధంగానే ఉపవాసం ఉపవాసం ఉన్నప్పుడు మన పొట్ట ఖాళీగా ఉంటుంది. ఖాళీగా ఉన్నప్పుడు మనకు నిద్ర రాదు. మనలో నిద్ర రానప్పుడు మనం నిద్ర చంపుకుని పొట్టకు మార్చుకున్నప్పుడు, మనలోంచి మన పెదవులు తెరవబడి ప్రార్థిస్తున్నప్పుడు, మనలోంచి పరిశుద్ధాత్ముడు మాట్లాడుతున్నప్పుడు దేవుడు కార్యం చేస్తాడు. మనం ఒకవేళ ఫుల్గా తిని ప్రార్థనలో కూర్చుంటే నిద్ర వస్తుంది. నిద్ర ఎవరు రప్పిస్తారు? సాతాను రప్పిస్తుంది. అది మనం సాతాను విజయకరంగా ఉంటున్నాము, సాతానికి సపోర్ట్ఫుల్గా ఉంటున్నాం, మనం సహ సాతానికి సహ సహాయం చేసేవారిగా ఉంటున్నాము, సాతాను బాటలో నడుస్తున్నాము. కానీ మనం ఎప్పుడైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తామో మనలో ఆకలి అనేదే ఉండదు. దేవుని వాక్యం అనే ఆహారాన్ని మనం త్రాగుతూ తింటూ ఉన్నప్పుడు మనలో నూతన ఉజ్జీవం, నూతన కాంతి, మన మన యొక్క లైఫ్లో నూతన కాంతి, మన యొక్క లైఫ్ స్టైల్లో ఒక చేంజ్, మన జీవితంలో కొత్త కొత్త అంశములతో, నూతనమైన విషయములతో, తలంపులతో మనం నింపబడి ఉన్నప్పుడు దేవుడు ఎన్నో కార్యములు చేస్తూ ఉంటాడు. ప్రియా సహోదరి సహోదరి సహోదరులారా, మీకు ఒకటే చెబుతున్న, ఉపవాసముతోనూ ప్రార్థనతోనూ ఎల్లప్పుడూ మెలకువగా ఉండి స్థుతులతోనూ ఉన్నప్పుడే దేవుడు మనలో కార్యం చేస్తాడని ఈ చిన్ని వాక్యాన్ని, చిన్ని మాటను మీరు చేర్చుకుంటూ ఈ విధంగా ప్రార్థన చేసుకుంటారని నమ్ముతూ దేవుని నామానికి వందనాలు చెప్పుకుంటూ ఆమెన్.